Hi friends, welcome to my channel. ఇదైతే మనం ఆర్డర్ పెట్టుకున్నప్పుడు దానికి ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు డ్యామేజ్ కాకోకుండా ఇలా అటు ఇటు చుట్టూ అయితే ఇలాంటి ఫామ్ అయితే వస్తుందండి. దీన్ని అయితే రీయూజ్ చేసుకుంటున్నా. ఏ విధంగా రీయూజ్ చేసుకోవాలో చూడండి. చిన్నపిల్లలు ఉండే ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా పిల్లలకి అన్నీ చూసుకోవాలి కదా. నేనైతే ఇలా మా పాపకి 1 ఇయర్ అండి, సేమ్ దీని హైటే ఉంది. అటు ఇటు తిరిగినప్పుడల్లా దీనికి తగులుకొని దెబ్బ తగులుతుంది. అందుకని ఇలా అయితే నేను పెట్టేసుకుంటున్నా. చాలా అంటే చాలా సేఫ్గా ఉంటుందండి ఇది పెట్టుకుంటే. గమ్మేసి పెట్టుకున్నామంటే అసలు ఊడి రాదు. నేనైతే గమ్మేసుకొని పెట్టేసుకున్నాను. ఇలానే కార్ట్స్ కానీ ఉంటాయి కదా, కార్ట్ కానీ చూపిస్తాను చూడండి. కార్ట్ కూడా చాలా కోసుగా ఉంది, అది కూడా తగులుకుంటుందని చెప్పేసి దానికి కూడా ఇలానే పెట్టేసుకున్నాను. ఇంకా చాలా చాలా చేసుకున్నాను, అవన్నీ చూసేయండి నేను ఎలా చేసుకున్నానో మొత్తం చూపిస్తాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. ఇదైనా ఫామ్ అయినా లేకపోతే thermocol ఉంటుంది కదా, మనం ఎక్కువ అవి కూడా మనం ఆర్డర్ పెట్టుకున్నప్పుడు గ్యాస్ స్టవ్ కానీ ఇంకా ఫ్రిడ్జ్ ఐటమ్స్ కానీ ఇంకా వచ్చేసి మనం మంచాలు ఏవైనా డ్యామేజ్ కాకోకుండా ఇలాంటివి అయితే మనకు ఆర్డర్ వచ్చినప్పుడు డ్యామేజ్ కాకుండా పెట్టి పంపిస్తారు. ఇలా అయితే రీయూజ్ చేసుకోవచ్చు. మొత్తం లాస్ట్ వరకు చూడండి నేను ఎన్ని విధాలుగా యూస్ చేసుకున్నాను. ఇంకా గాలికి డోర్లు గాలికి పడతా ఉంటాయి కదా, అలా పడినప్పుడు డోర్ డ్యామేజ్ కాకోకుండా కూడా నేను చూపిస్తాను. డ్యామేజ్ కాకోకుండా ఎక్కువ గాలి సడన్గా వస్తుంది కదా, దబ్బా దబ్బా అని పడితే మనం ఎన్నిసార్లు డోర్ వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి మర్చిపోతాము. అలా మర్చిపోయినప్పుడు దబా దబా అని డోర్ పడి డోర్ డ్యామేజ్ కావడం అలా ఉంటుంది కదా. అలా కూడా నేను ఈ ఫామ్ పెట్టేసి ఎలా మనకి డ్యామేజ్ కాకోకుండా చూసుకోవచ్చో చూడండి. ఫామ్ కానీ లేకపోతే thermocol కానీ ఈ రెండిట్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. మా పాప పెద్ద అయ్యేంతవరకు ఇలా అయితే కేర్ తీసుకుంటే కొంచెం ఆమెకు దెబ్బలు తగలకుండా ఉంటుందని ఇలా అయితే చేసుకున్నాను. ఇంకా డోర్ కూడా డ్యామేజ్ కాకోకుండా చూపిస్తాను చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఎన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చు ఇలాంటివన్నీ మనము.
ఇలా మనము అన్నీ ఇంట్లోనే మన దగ్గర ఉండే వస్తువులతోనే ఇలా చేసుకోవచ్చండి. మనం ఆర్డర్లు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటికి ఏదైనా గ్లాస్ ఐటమ్ అయినా ఏ దానికైనా ఇలాంటివి అనేది మనకు ఆర్డర్లో పెట్టుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, ఇలా అయితే చేసుకోవచ్చు. థర్మాకోల్డ్ అయినా పెట్టుకోవచ్చు అండి. డోర్ వెనకాల నేను పెట్టి చూపించిన కదా, అక్కడ థర్మాకోల్డ్ అయినా పెట్టుకోవచ్చు. మనం డోరు ఊరికి అలా అన్న గోడకు తగులుకోవడం అట్లా తగులుకునేలాగా తగులుకోకుండా ఇలా కూడా పెట్టుకోవచ్చు అండి. సారి గాలికి మనం మర్చిపోతూ ఉంటాం కదా, ఎక్కువ మర్చిపోతాము డోర్లు లాక్ చేయడము. గాలి ఉన్నట్టుండి గాలి వచ్చినప్పుడు డోర్లు డ్యామేజ్ కాకోకుండా ఇలా మనం పెట్టుకుంటే ఎంత గాలి వచ్చినా ఏం కాదండి, డోర్ డ్యామేజే కాదు అసలు. ఇలా చాలా విధాలుగా అయితే యూస్ చేసుకోవచ్చు అండి మనము. ఇలా గ్యాప్ చూసుకొని మనము గడి పెట్టుకుంటాం కదా, ఎక్కువ ఎక్స్ట్రా తీసుకోకుండా ఇంకా కొంచెం లోపలికి పెట్టుకోవాలండి. మన గడి కంటే ఒక 2 ఇంచులు వెనక్కి ఉంటే మన డోర్ అనేది లాక్ అవుతుంది. చూసుకొని మనము కట్ చేసుకొని అక్కడ అంటించుకోవడమే గమ్ము పెట్టి. ఈ డోర్ అయితే డోరు 10 సార్లు పడుతుంది డైలీ, అందుకని నేనైతే ఇలా పెట్టుకున్నా. మనము ఎంత మర్చిపోకుండా వేసుకుందాం అనుకున్నా కూడా మర్చిపోతాము. ఒక్కొక్కసారి దబా దబా అని సౌండ్ వస్తూ ఉంటుంది గాలికి. ఇలా లేకుండా పైన ఒకటి కింద ఒకటి పెట్టుకున్నా ఇంకెంత పెద్ద గాలి వచ్చినా కూడా సౌండ్ రాదు, డోర్ కూడా డ్యామేజ్ కాదండి. ఇదైతే నేను ఇయర్ ఫోన్స్కి అయితే వచ్చిందండి, ఇది ఉందని చెప్పి ఇలా చైర్కి వెనకాల పెట్టుకుంటున్నా. థర్మాకోల్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా అయితే గమ్మేసి అంటించేసుకుంటే మనకు గోడలు అనేది డ్యామేజ్ కాకుండా, చైర్స్ అనేది డ్యామేజ్ కాకుండా, గీతలు పడకుండా, పెయింటింగ్ అంతా పోకుండా గోడలకి నీట్గా ఉంటుంది. ఇలా మా గోడలు అయితే చాలా ఇలా అయిపోయాయండి, అందుకని ఇలా పెట్టుకుందామని అనుకుంటున్నా. చూసుకొని చూసుకొని కూర్చుంటాం కదా, గోడకు పెయింటింగ్ పోతుందేమో, గీతలు పడతాయేమో, అసహ్యంగా ఉంటుందేమో గోడలన్నీ చూసుకొని చూసుకొని ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎప్పుడో ఒకసారి అలా తగులుకొని గీతలు అయితే పడతాయండి, గోడకి గీతలు అయితే పడతాయి. అందుకని ఇలా పెట్టేసుకుంటే ఇంకా మనం జాగ్రత్తగా సారికి ఆలోచించుకోకుండా అమ్మో గీతలు పడతాయేమో అని లేకోకుండా ఇలా అయితే సరిపోతుంది. చూడండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎంత మనం దొబ్బినా కూడా అదైతే విరిగిపోదు కదా. ఇలా థర్మాకోల్ అయినా పెట్టుకోవచ్చు బ్యాక్ సైడ్, మనకు చైర్కి బ్యాక్ సైడు.
ఇలా మావి చైర్స్ వల్ల గోడలు అయితే చాలా డ్యామేజ్ అయినాయండి. అందుకని ఇలా అయితే చేసుకున్నా నేను. మీరు కూడా మీ ఇళ్ళల్లో ఇలా ఉంటే చేసుకోండి. ఇలా మోట్లు ఉంటాయి కదా, ఆ మోట్లకు కూడా నేను చూపించాను కదా, అలాంటివి ఏమన్నా ఉంటే మీరు కూడా ఇలా పెట్టేసుకుంటే పిల్లలకి చాలా మంచిదండి. వాళ్ళు నడిచే పిల్లోళ్ళు, 6 నెలలు 7 నెలలు పిల్లోళ్ళు, అప్పుడప్పుడు అడుగులు వేసే పిల్లలకు ఏం దెబ్బలు తగలకుండా మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని కొన్ని రోజులు వాళ్ళు బాగా నడిచే వరకు మనం అలా జాగ్రత్త తీసుకుంటే తర్వాత వాళ్ళు తెలుసుకుంటారు కదా, వాళ్ళు కూడా దూరంగా ఉంటారు ప్రతి ఒక్క దానికి. ఇలా చైర్లు పెట్టి పెట్టి గీతలు పడినాయండి. అందుకని మేము ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎంత చూసుకున్నా గీతలు పడతాయి కదా, అందుకని ఇలా నేనైతే మొత్తం ఇలా చేసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.